చేగుంట టింబర్ సామిల్ మిషన్లో భారీ అగ్ని ప్రమాదం, 20 లక్షల ఆస్తి నష్టం. చేగుంట పట్టణ కేంద్రంలో గల టింబర్ సామిల్ మిషన్లో శుక్రవారం రాత్రి ప్రమాదవశాత్తు భారీ అగ్ని ప్రమాదం జరిగింది. టింబర్లో ఉన్నటువంటి కోత యంత్రాలు, రేకుల షెడ్డు, కట్టె కోయడానికి తెచ్చిన మొద్దులు, కట్టెలు పూర్తిగా కాలి బూడిదయ్యాయి. వీటి విలువ సుమారు 20 లక్షలు ఉంటుందని టింబర్ మిషన్ యజమాని గోవింద్ పటేల్ తెలిపారు. రాత్రి స్థానికులు రామాయంపేట్ అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వగా వారు వచ్చి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ప్రమాదానికి గల కారణాలు పూర్తిగా తెలియరాలేదు.
9440 813 813 68 682. ఇది ఎవరిది? ఏయ్యా.
ఏకి ఫోన్ చేయలేకపోతే.
ఏయ్యా, ఇది మనం ఎక్కడన్నా లొకేషన్
మసీద్ వెనకాల మొత్తం ఫస్ట్ బంద్ చేయమను.
మొత్తం లైన్ బంద్ చేయమను మొత్తం.